చైనా మాంజాపై ఉక్కుపాదం, విక్రయించిన, నిల్వ చేసిన క్రిమినల్ కేసులు, ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలపై ప్రత్యేక నిఘా. సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు ఏమన్నారో చూద్దామని ఒకసారి. సిటీ బ్యూరో, జనవరి 5, నమస్తే telangana. సంక్రాంతి పండుగ వేళ నిషేధిత చైనా మాంజా విక్రయాలు, వాడకంపై కఠినంగా వ్యవహరిస్తున్నట్లు నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ తెలిపారు. చైనా మాంజా నియంత్రణ తీసుకోవాల్సిన చర్యలపై క్షేత్రస్థాయి అధికారులకు సజ్జనార్ సోమవారం దిశానిర్దేశం చేశారు. పక్షుల స్వేచ్ఛకు, అమాయక వాహనదారుల ప్రాణాలకు ముప్పుగా పరిణమిస్తున్న ఈ మాంజాను ఎవరైనా రహస్యంగా విక్రయించినా, నిల్వ ఉంచినా ఉపేక్షించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. పండుగ పూట గాలిపటాలు ఎగరవేయడం సాంప్రదాయమే అయినప్పటికీ అది ఇతరుల ప్రాణాలకు ముప్పుగా మారకూడదని హితవు పలికారు. చైనా మాంజా తయారీ, విక్రయం, నిల్వ, వినియోగంపై పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 ప్రకారం ప్రభుత్వం నిషేధం విధించిందని చెప్పారు. అన్ని జోన్లలో పతంగుల విక్రయ కేంద్రాలు, చిన్న కిరాణా దుకాణాలు, అనుమానిత గోదాములపై టాస్క్ ఫోర్స్, స్థానిక పోలీసులు సంయుక్తంగా ఆకస్మిక దాడులు నిర్వహిస్తారని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలు, పార్సిల్ సర్వీసుల పైన నిఘా పెంచామని, వారి ప్రమేయం ఉన్నట్టు తేలితే ఏజెన్సీ యజమానులపై కూడా కేసులు నమోదు చేస్తామన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో చైనా మాంజా వాడకంపై బాధ్యతతో వ్యవహరించాలని, నగర పౌరులు ఎక్కడైనా చైనా మాంజా అమ్మినట్లు తెలిస్తే పోలీస్ వాట్సాప్ నంబర్కు కానీ డయల్ 100కు కానీ చెబితే చెప్పిన వారి వివరాలు రహస్యంగా ఉంచుతామని సజ్జనార్ తెలిపారు.